Bigg Boss season nine చివరి వారానికి వచ్చేసింది. పదిహేనో వారం గ్రాండ్ ఫినాలే కాబట్టి ఆడాల్సిన ఆట మొత్తం అయిపోయినట్టే. ఇక ఫినాలే వీక్ లో కేవలం మేక్ అవర్స్, ఓట్ అపీల్స్ మాత్రమే ఉంటాయి. వచ్చే వారం నాటితో బిగ్ బాస్ సీజన్ నైన్ కి ఎండ్ కార్డు పడబోతుంది. కీలకమైన పద్నాలుగో వారం నామినేషన్ కీలకంగా మారింది. ప్రస్తుతం హౌస్ లో ఏడుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. సుమన్ అన్న, ఇమాన్యుల్, తనుజ, సంజన, డేమన్ పవన్, భరణి, కళ్యాణ్ పడాల ఈ ఏడుగురు హౌస్ లో ఉండగా పద్నాలుగో వారం నామినేషన్ లో ఆరుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. భరణి, తనుజ, డేమన్ పవన్, సంజన, ఇమాన్యుల్, సుమన్ అన్న ఈ ఆరుగురు నామినేషన్ లో ఉండగా ఈ ఆరుగురులో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా ఉన్న తనుజ టాప్ ఓటింగ్ లో నిలిచింది. కళ్యాణ్ పాడాల ఈ వారం నామినేషన్ లో లేకపోవడంతో తనుజకి ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఓట్లతో హైయెస్ట్ ఓటింగ్ సాధించింది. వివిధ ఆన్లైన్, యూట్యూబ్ పోల్స్ రిజల్ట్స్ చూస్తే తనుజ టాప్ లో ఉండగా మిగిలిన ఐదుగురులో నామినేషన్ దోబూచులాడుతుంది. గత వారం టాప్ త్రీలో ఉన్న రీతు చౌదరిని ఎలిమినేట్ చేయడంతో ఈ వారం కూడా షాకింగ్ ఎలిమినేషన్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుండగా ఓటింగ్ ప్రకారం చూస్తే కేవలం సిక్స్ పర్సెంట్ ఓట్లతో సుమనన్న నామినేట్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వారం పోలైన ఓట్లు వాటి రిజల్ట్ ప్రకారం ఏ కంటెస్టెంట్స్ ఎంతెంత ఓటింగ్ పోలింగ్ లో ఉందో చూద్దాం. Tanuja twenty six percent, Bharani twenty percent, Demon Pavan nineteen percent, Sanjana seventeen percent, Emmanuel fourteen percent, Sumananna six percent. ఈ పోల్ రిజల్ట్ ని బట్టి చూస్తే సుమన్ అన్న ఎలిమినేట్ కావాల్సి ఉంది. ఇక సమయం తెలుగు ఆన్లైన్ పోల్ సుమన్ అన్న ఎలిమినేట్ కాబోతుందని కూడా స్పష్టంగా రిజల్ట్ వస్తుంది. ఫోర్టీన్ వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారని భావిస్తున్నారు అనే పోల్ ని ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందన కూడా వచ్చింది. సుమన్ అన్న ఎలిమినేట్ అవుతాడని ఏకంగా ఫార్టీ సిక్స్ పర్సెంట్ మంది ఆడియన్స్ ఓట్లు వేశారు. అంటే సగానికి సగం మంది సుమన్ అన్న ఎలిమినేట్ అవుతారని కోరుకుంటున్నారు. ఆ తర్వాత స్థానంలో సంజనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్లతో డేంజర్ జోన్ లో ఉంది. ఆ పోల్ రిజల్ట్ చూస్తే సుమన్ అన్న forty six percent, Sanjana twenty five percent, Demon nine percent, Tanuja eight percent, Bharani eight percent, Emmanuel eight percent. ఈ పోల్ ప్రకారం అయితే సుమన్ అన్న ఎలిమినేట్ కావాలి. అతను తప్పితే సంజన ఎలిమినేట్ కావాల్సి ఉంది. అయితే ఒక్క తనుజ, ఇమాన్యుల్ తప్ప ఈ వారం ఎవరు ఎలిమినేట్ అయిపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే గత వారం కూడా ఇదే అయ్యింది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయిన రీతు చౌదరిని ఎలిమినేట్ చేశారు. ఎలిమినేట్ అవుతాడు అనుకున్న సుమన్ అన్నని సేవ్ చేశారు. ఇప్పుడు ఈ వారం కూడా సుమన్ అన్న లీస్ట్ ఓటింగ్ లోనే ఉన్నాడు. లెక్క ప్రకారం అయితే అతనే ఎలిమినేట్ కావాల్సి ఉండగా అంతా ఊహించినట్టయితే జరగదు. పైగా జనం కోరుకున్నట్టయితే బిగ్ బాస్ హౌస్ లో జరగదు. అక్కడ రన్నర్ అయినా, విన్నర్ అయినా, ఎలిమినేషన్ అయినా ఓటింగ్ ని బట్టి కాదు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ కోటాని బట్టి కాబట్టి ఆ లెక్క అన్నిటిని పట్టించుకోకుండా ఎలిమినేషన్ చేసే ప్రక్రియ అయితే మన బిగ్ బాస్ హౌస్ లో జరుగుతుంది. సో ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.